హాయ్ అండి, నేను మీ Rekha. Welcome to Rekha Cutie nine five three one YouTube channel. Friends అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు అమ్మ వాళ్ళ ఊర్లో ట్యూస్డే వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. సో మేమైతే ఇంకా ఈరోజు పచ్చళ్ళు పెట్టుకుందామని చెప్పేసి అయితే ప్రిపేర్ అవుతున్నాం అనమాట. మార్నింగ్ అయితే కరెక్ట్గా ఒక సెవెన్ థర్టీ ఎయిట్కి ఆ టైంకి అయితే నిద్ర లేచాను. అండ్ నిన్ననే అరుణాచలం అయితే వెళ్ళేసి వచ్చాం కదా, కొంచెం టయర్డ్గా ఉన్నిందనమాట. సరే అని చెప్పేసి ఇంకా కొంచెం లేట్గానే లేచానులేండి. ఇక్కడైతే నాకేం పని పెద్దగా ఉండదు కాబట్టి. అండ్ నిన్న మొగ్గలు అయితే కోయడం మర్చిపోయిందంట అమ్మ, అందుకని చెప్పేసి ఇంకా వాటిలో ఇడిగిపోయి ఉన్నాయన్నమాట చెట్లోనే. ఇంకా వాటిని కోసినా ఎందుకులే కొద్దిగానే ఉన్నాయి కదా అని చెట్లోనే వదిలేసాము. నెక్స్ట్ అయితే నాకు మార్నింగ్ మార్నింగ్ నిద్ర లేవగానే చెట్లు చూడడం అంటే చాలా ఇష్టం, మీ అందరికీ తెలుసు కదండి. పొద్దు పొద్దున్న లేవగానే ఇట్లా చెట్ల దగ్గర కూర్చొని కానీ లేకపోతే అట్లా పువ్వులు వాటిని చూస్తూ ఉంటే కొంచెం మైండ్ అనేది ఫ్రెష్గా రిలాక్స్గా అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఈ చెట్లో కూడా పువ్వులు కోసం లేదు, సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా అట్లనే ఉంటే వీడియోస్కి బాగుందని చెప్పేసి షూట్ చేస్తూ ఉన్నాను. ఇంకా మేము అరుణాచలం వెళ్ళిన రోజే అమ్మ టొమాటో పచ్చడికైతే అంటే టొమాటో ఊరగాయ కోసం అని చెప్పేసి టొమాటోలు అన్నీ కూడా కట్ చేసి ఎండబెట్టి అయితే ప్రిపేర్గా పెట్టేస్తున్నారండి. నిన్న మేము చెప్పేసి వెళ్ళామన్నమాట, వచ్చేసరికి అవన్నీ ఎండబెట్టి పెట్టేయమని చెప్పేసి. ఇంకా ఇప్పుడైతే పచ్చడి రుబ్బడానికైతే ఇంకా రెడీ చేస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి అంటే లాస్ట్ ఇయర్ అయితే అత్తయ్య వాళ్ళ ఊర్లో వేసుకున్నాం అనమాట. మా చిన్నత్తయ్య వచ్చున్నారు కాబట్టి మ్యాంగో పచ్చడి, tomato pachadi ఇవన్నీ కూడా మా చిన్నత్తయ్య చేసి ఇచ్చారనమాట. కానీ ఈసారి కూడా రమ్మన్నారండి హాలిడేస్కి అయితే. మా చిన్నత్తయ్య కూడా కాల్ చేసి రండి పచ్చళ్ళు అవి పెట్టుకొని రెండు రోజులు ఉండేసి వెళ్తారని చెప్పారు. కాకపోతే నేను చెప్పాను కదా ఎక్కడ వెళ్ళట్లేదన్నమాట, ఎండలు కూడా ఎక్కువగా ఉన్నాయి, అందులోనూ కొంచెం టైం లేదనమాట ఆయనకి ఆఫీస్ వర్క్ అండ్ ఆయనకి మెయిన్గా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మేము ఎక్కడ వెళ్ళట్లేదండి. సరేలే వెళ్దామనేసి అనుకున్నాం కానీ మళ్ళీ ఇంకెందుకులే ఇక్కడే చేసేసుకుందాంలే అని చెప్పేసి ఉండిపోయాము. ఇంకా మ్యారేజ్ అయితే ఉంది మా చిన్న మరిదికి, అప్పుడు ఎలాగో వెళ్ళాలి అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే వెళ్ళలేదన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి నాకు టొమాటో ఊరగాయ అంటే చాలా చాలా ఇష్టం. మామూలుగా కూడా నేను షాప్స్లో కొనుక్కొని తింటూ ఉంటాను, బట్ ఎంతైనా మన చేత్తో మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకునేదే బాగుంటుంది. షాప్స్లో కొనుక్కొని తినేటివి స్టాక్ ఎప్పుడెప్పుడు ఉంటాయో తెలియదు, అది ఏ ఆయిల్తో చేస్తారో మనకు తెలియదు. కాబట్టి మన స్వయంగా మన కళ్ళ ముందే మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ టేస్టే వేరు. సో దానికోసం అయితే ఇంక నిన్ననే టొమాటోలు అవన్నీ కూడా కట్ చేసి ఎండబెట్టి పెట్టేస్తున్నారు కాబట్టి ఇంకా ఈరోజు అయితే అమ్మ రుబ్బేసింది. ఇంకా రుబ్బేసిన తర్వాత సాయంత్రం అయిపోయిందిలేండి, అంటే అంత ఈజీగా అవ్వదు కదా పచ్చళ్ళు పెట్టడం అంటే లేట్ అవుతుంది. సో అవన్నీ రుబ్బుతూ ఉన్నింది. ఇంక అప్పటికే బండి టైం అయిపోయిందనమాట కూరగాయలు అమ్మడానికి. నాన్నకి ఈ బండి అనేది తోసిచ్చేసామంటే తీసుకెళ్ళి గుడి దగ్గర పెట్టుకొని అమ్ముకుంటారనమాట. అందుకని చెప్పేసి ప్రతిరోజు కూడా ఈవినింగ్ ఫైవ్ థర్టీకి బండి తీసుకెళ్ళి టెంపుల్ దగ్గర పెట్టుకొని అక్కడైతే కూరగాయలు అమ్ముతారు. అండ్ మార్నింగ్ కూడా అంతే సిక్స్ థర్టీకి వెళ్తారు, నైన్ థర్టీకి వచ్చేస్తారనమాట ఇంటికి. మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ పెడతారు తెలుసు కదా మీకు. ఇంక ఇక్కడ మా అమ్మాయి అయితే హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. పిల్లలు ఇక్కడికి వచ్చారంటే బండి ఇక్కడ కొంచెం హైట్గా ఉంటుంది, ఈ బండలన్నీ వేసినారు కాబట్టి కాలువ దగ్గర.
ఇక్కడ తోయడానికి కొంచెం ఇబ్బంది అండ్ నాన్నకు కూడా కాళ్ళు నొప్పులు అవి ఉన్నాయి కాబట్టి ఎక్కువ నడవలేరు. అందుకని చెప్పేసి ఇంకా మా అమ్మాయి అయితే ఇంక ఇక్కడ హెల్ప్ చేస్తుందనమాట. బండి వీధిలోకి తోసొచ్చేస్తే నాన్న తోసుకొని వెళ్తారు. సో ఏదో ఒకటి వాళ్ళకి హెల్త్ ఎలా ఉన్నా కూడా వాళ్ళ కష్టం మీద వాళ్ళు బ్రతుకుతున్నారు. నాకు అది సంతోషం అనమాట. ఎవరిపైన ఆధారపడకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకొని పది రూపాయలు సంపాదించుకొని వాళ్ళ తిండి వాళ్ళు తింటే ప్రతి ఒక్కరి దగ్గర విలువ ఉంటుంది, నలుగురిలో గౌరవం ఉంటుంది. నాకు అదే అనిపిస్తుంది అనమాట. నేను అదే చెప్తాను ఎవరికైనా, కాలు చేయి బాగుండేంత వరకు కష్టపడుకొని తినాలి. దాని తర్వాత పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు తల్లిదండ్రుల బాధ్యత చూసుకోవాలనేది నా అభిప్రాయం, ఆలోచన. ఇంకా ఇక్కడైతే మ్యాంగో తురుము పచ్చడికి తిరగబాత అవి వేసి అయితే నేను మిక్స్ చేస్తూ ఉన్నాను. నాకు ప్రతిసారి కూడా అంటే మామూలుగా మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఆవకాయ పెడతాం కదా, వాటికంటే కూడా ఇలా తురుము పచ్చడి చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. నాకు రైస్లో కలుపుకొని తినడానికి, పెరుగులో తినడానికి చాలా ఇష్టం. అందుకని చెప్పేసి ప్రతిసారి కూడా తురుము పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. అట్లీస్ట్ ఒక హాఫ్ కేజీ, పావు కేజీ అయినా రెడీ చేసుకుంటాను నేను. కానీ ఈసారి కూడా కొంచెం అంటే ఒక నాలుగైదు మ్యాంగోస్ అయితే వేసి కొద్దిగా అయితే చేసుకుంటూ ఉన్నామన్నమాట. అండ్ నేనైతే ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తాను, అందుకు నేనే రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా వదిన ఉన్నారనమాట, మా పెదనాన్న కొడుకు భార్య, మళ్ళీ మా ఓన్ వదిన అనుకుంటారు, అంటే మా ఇంట్లో ఉన్న అన్న భార్య అనుకుంటారేమో. మా అన్నకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి, చాలాసార్లు చెప్పాను, అయినా కూడా కామెంట్స్ వస్తూనే ఉంటాయి, మీ అన్నకి మ్యారేజ్ అవ్వలేదా అవ్వలేదా అని చెప్పేసి. మా అన్నకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదండి, చూస్తున్నాము. అయితే ఫస్ట్ మీతోనే కదా నేను షేర్ చేసుకుంటాను, మీకు తెలియకుండా ఏది చెయ్యను కదండి. సో ఓకేనా, కొంచెం అర్థం చేసుకోండి, కామెంట్స్ పెట్టి ఇబ్బంది పెట్టకండి. అదేదో కయ్యం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు, అట్లా పెళ్ళి టైం రావాలి కదా అవ్వాలంటే. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ నేను తురుము పచ్చడి చేసి ఒక డబ్బాలోకి అయితే వేసి పెట్టేసిన తర్వాత అందులో రైస్ అయితే కలిపి ఇంకా మా అమ్మకి పిల్లలకి తినిపిస్తున్నాను, టేస్ట్ ఎలా ఉందో చెప్పని చెప్పేసి. అండ్ చాలా బాగుందన్నారనమాట. అండ్ టేస్ట్ అయితే సూపర్గా ఉన్నిందండి. ఇంకొక రెండు మూడు రోజులు ఎండకు పెట్టుకున్నామంటే ఇంకా బాగుంటుంది. కొంచెం మెంతుపొడి అవి వేసాం కదా, అది పిల్లలకి ఒక రకంగా అనిపిస్తుంది అనమాట. కానీ ఒక టూ త్రీ డేస్ ఆగిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మా మోక్షి బంగారం అనమాట. చెప్పాను కదా నిన్నటి వీడియోలో చూసారు మీరు, మోక్షి ఊరు నుండి వచ్చింది. అండ్ తనైతే ఇప్పుడు చాలా వరకు అందరి దగ్గరికి వెళ్తుంది, బాగా కలిసిపోతుంది అనమాట అందరిలో కూడాను, కొత్త పాత లేకుండా. ఇంకా మా ఆయనతో అయితే బాగా కలిసిపోయింది అనమాట. తను ఇంతకు ముందు వచ్చేటప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళేదే కాదు, చూస్తేనే ఏడ్చేదనమాట. కానీ ఈసారి ఆయన ఆఫీస్ నుండి వచ్చేటప్పుడు చాక్లెట్స్ ఏవో పెద్ద పెద్దవి తీసుకొచ్చి ఇచ్చారు. అప్పటి నుంచి ఆయన్ని పట్టుకునిందనమాట. ఎక్కడ వెళ్ళినా ఏం చేసినా తాత తాత అనుకుంటూ వెళ్తుంది. యాక్చువల్లీ నేను అవ్వనవుతానండి, నా మనవరాలన్నమాట మోక్షి అయితే. నిజంగా చెప్తుంటేనే నవ్వు వస్తుంది నాకు. మామూలుగా ఆంటీ అంటేనే కొంచెం ఇబ్బంది పడతాం, అలాంటిది నేను అవ్వనైపోయాను అప్పుడే అని అనిపిస్తుంది. ఇంకా అవ్వ అవ్వ అని నేర్పించేశారనమాట. నేను ఎంత అడుక్కున్నా ఆంటీ అని పిలవలేదు, అది అవ్వ అవ్వ అనే పిలుస్తుంది, తాత అని పిలుస్తుంది అనమాట. ఇంకా అట్లయితే మా మోక్షితో కాసేపు ఆడుకున్నాము. ఇంకా పిల్లలైతే కంప్యూటర్ పిల్లలు, ఆల్రెడీ చెప్పాను కదా, ఫోన్ చూడండి ఎంత బాగా చెవులో పెట్టుకొని హలో హలో అని మాట్లాడుతూ ఉందో. మొబైల్ ఇప్పుడు పుట్టే పిల్లలకు కూడా మొబైల్ కావాలి నిజంగా. ఆ మొబైల్ ఇచ్చేసామంటే ఇంకా ఏడుపు కూడా ఆపేస్తారనమాట. ఇంతకుముందు పిల్లల్ని ఏడుపు ఆపించాలంటే వాళ్ళకి ఏదో ఒకటి చూపించాలి, ఉయ్యాల్లో వేసి ఊపాలి, ఇంకా అట్లా చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు పుట్టే పిల్లలకి మొబైల్ ఇచ్చేస్తే చాలన్నమాట. ఆ మొబైల్ చూసుకుంటూ అట్లా ఏడుపు ఆపేస్తారు. అంత టెక్నాలజీ ఇలా అయిపోయిందనమాట ఇప్పుడైతే. ఇంకా ఇప్పుడు పుట్టే పిల్లలు కూడా అలానే పుడుతున్నారులేండి, మంచి తెలివితేటలతో ఇంకా పుట్టగానే మొబైల్ చేతికి ఇచ్చేయాలి అలాగైతే ఉన్నారనమాట. ఇంకైతే ఇంకా వాళ్ళు ఎగ్ ఫ్రై అయితే చేసుకున్నారు. మా అన్న అయితే ఎగ్స్ తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే చేసుకొని తిన్నారు. నేనైతే తినలేదులేండి ఆ రోజు. అండ్ ఇంకా మండే అనమాట ఇది వీడియో. సో అందుకని చెప్పేసి నేను తినలేదు ఆ రోజు మండే అని చెప్పేసి. ఇంకా మా వదిన అయితే వచ్చింది, అప్పుడే చెప్పాను కదా, మోక్షి వాళ్ళ అమ్మమ్మ అనమాట, మా అన్న వైఫ్, అంటే మా నాన్న వాళ్ళ అన్న కోడలనమాట తను, నా వదిన. సో ఇంకా తిను మా ఫ్యామిలీలో మాకు మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్స్లో మా వదిన ఒకరనమాట మాకు ప్రతి దాంట్లోనూ. మా అన్న లేరండి, ఎక్స్పైర్ అయిపోయారు చాలా ఇయర్స్ అప్పుడు. అంటే నేను ఎయిత్ చదివేటప్పుడేమో మా అన్న చనిపోయారులేండి. అప్పటి నుంచి కూడా చాలా కష్టం మీద బ్రతుకుతుంది, కష్టజీవి అనమాట. ఒక్కరోజు కూడా ఇంట్లో ఉండదు, ప్రతిరోజు కూలికి వెళ్తుంది, పని చేస్తుంది, ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా తనే నలుగురికి అంటే పది రూపాయలు హెల్ప్ చేసేది, ఇంట్లో బ్రతుకుతుందనమాట ఎవరిపైన ఆధారపడకుండా. నాకు ఇలాంటి వాటిలో చాలా ఇష్టం తనంటే, మా వదినంటే. అండ్ ఇంకా ఇక్కడైతే మామూలుగా మా వదిన పచ్చళ్ళు చాలా బాగా చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మేము యాక్చువల్లీ నేను మా అమ్మ ఫస్ట్ టైం ట్రై చేయడం ఈ ఊరగాయలన్నీ కూడా ఇక్కడ. అందుకని చెప్పేసి ఇంకా మా వదిని పిలిచి తిరగబాత వేపించుకుంటున్నాం. మళ్ళీ ఏదైనా ఎక్కువ తక్కువ అయితే మొత్తం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి అన్ని ప్రాసెస్ అంతా కనుక్కున్నాం ఎలా చేయాలని చెప్పేసి పనికి వెళ్ళిపోయింది మా వదిన. ఇంకా ఆ లోపల అమ్మ అయితే నేను నేను అరుణాచలం వెళ్ళేసి వచ్చే లోపల టొమాటోలన్నీ ఎండబెట్టి ఇంకా గుజ్జంతా కూడా ఎండపెట్టి, అంటే ఓటు ఉంటుంది కదా, అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టింది. ఇంకా ఈరోజు నేను వచ్చిన తర్వాత మళ్ళీ అవన్నీ కూడా రుబ్బేసి పెట్టుకొని ఉన్నాము. పచ్చ పండు మిరపకాయలు, టొమాటోలు, ఉప్పు వేసి అయితే రుబ్బి పెట్టుకొని ఉన్నాము. ఏమేమి కావాలో అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఉన్నాం అనమాట. మెంతుల పొడి, ఆవు పొడి ఇవన్నీ కూడాను. ఇంకా సాయంత్రం మా వదిన పన్నుండి వచ్చిన తర్వాత నైట్ వచ్చారనమాట. ఒక సిక్స్ థర్టీ సెవెన్కి అట్లా వచ్చి అన్నీ కూడా రెడీ చేసి ఇచ్చారనమాట. ఇక్కడ తిరగబాత వేసి, కొంతమంది పచ్చళ్ళకి తిరగబాత వేస్తారు, కొంతమంది వేయరు. బట్ ఈ ప్రాసెస్కి చేస్తే మాత్రం ఖచ్చితంగా తిరగబాత వేయాలి. చూసారు కదా ఏమేమి వేసామని చెప్పేసి. ఇందులోకి వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా ఆవాలు, కొంచెం జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసేసి అయితే తిరగబాత వేసేసుకొని పోపు పెట్టేసుకోవడమే అనమాట. ఇదైతే ఒక రెండు మూడు రోజులు ఎండలో పెట్టేసుకున్నామంటే డబ్బాలో స్టోర్ చేసుకొని సంవత్సరం పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం తినొచ్చు అనమాట. సో నేనైతే చాలా ఇష్టంగా తింటాను టొమాటో ఊరగాయ అనేది. అందుకని చెప్పేసి ఏడు కేజీలు టొమాటో ఊరగాయ అయితే వేసుకున్నామండి. ఫస్ట్ ఐదు కేజీలు తెచ్చాము, మళ్ళీ ఎందుకు డౌట్ వచ్చి చాలదేమో అని చెప్పేసి ఏడు కేజీలు టమోటాలు అయితే వేసి ఏడు కేజీలకు గాను అంతే అయిందనమాట. డబ్బాలో వేసిన తర్వాత చూపిస్తానులేండి మీకు. ఇంకా ఇదైతే మరుసటి రోజు మార్నింగ్ అనమాట, అంటే ట్యూస్డే రోజు అండి. ఈరోజు అయితే ఇంకా కొంచెం పనులు అవి ఉన్నాయన్నమాట అమ్మకి ఇంట్లో. మార్నింగ్ లేవగానే ఇంకా మా అమ్మాయి అయితే ఇక్కడ సైకిల్ దొక్కుతూ ఉందన్నమాట. నాకు కూడా చిన్నప్పుడు సైకిల్ అనేది ఉండేదన్నమాట. ఆ సైకిల్లో అంటే మాకు ఉండేదంటే ఓన్గా కాదు, రెంట్కి దొరుకుతాయన్నమాట. టూ రూపీస్ అండి పలమనేరులో. టూ రూపీస్ ఇచ్చేసి మా నాన్న సైకిల్ ఒకటి చిన్న తీసుకొచ్చేవాళ్ళు అనమాట. నేను మా అన్న అంటే వన్ అవర్కో వన్ డేకో టూ రూపీస్ ఎంతో ఇచ్చేసి తీసుకొచ్చేవాళ్ళు. సో దాంట్లో మేము సైకిల్ దొక్కుకునేవాళ్ళం అనమాట. మళ్ళీ ఇచ్చి పంపించేసేవాళ్ళము. అట్లా <laughs> గుర్తొచ్చింది నాకు అది.
అండ్ ఇంకా ఈరోజు ఇక్కడ వచ్చేసరికి వంటకైతే పెడుతున్నాను. మా అన్న అయితే మేము ఉన్నామని చెప్పేసి పొటేలు తలకాయ కూర అయితే తీసుకొచ్చారండి. మార్నింగ్ టిఫిన్ ఏదో చేసుకొని తినేసాము. దాని తర్వాత ఇంకా పొట్టేలు తలకాయ కూర తీసుకొచ్చారనమాట. అదైతే ఇంకా నన్ను చేయమన్నారు. నాన్ వెజ్ ఏదైనా చేయాలంటే నా దగ్గర చేపిస్తారనమాట, బాగా చేస్తాను. చికెన్, చేపలు, మటన్ ఇవన్నీ కూడా నా దగ్గర చేపిస్తూ ఉంటారు. చికెన్ అయితే అమ్మే చేసేస్తూ ఉంటుంది. ఇంకా దానికి రోట్లో రుబ్బమని చెప్పాను అనమాట. అమ్మనైతే బాగుంటుంది టేస్ట్ అని చెప్పేసి మసాలా అంతా కూడా రోట్లో రుబ్బింది. అందుకే కొంచెం తొక్క తొక్కగా ఉందన్నమాట. యాక్చువల్లీ ఇలా వేస్తేనే టేస్ట్ బాగుంటుంది అనమాట, కచ్చా పచ్చాగా రుబ్బేసుకొని. ఇంకా ఇప్పుడైతే ఇది చెయ్యాలి. అండ్ చిన్నమ్మాయి అండ్ మా అమ్మ వీళ్ళిద్దరూ కూడా మటన్ అవేమి తినరు కదా, అందుకని చెప్పేసి వాళ్ళిద్దరి కోసం అని చెప్పేసి ఇక్కడ ఎగ్స్ అయితే కర్రీ చేసుకుంటూ ఉన్నారండి. అంటే ఎగ్ పులుసు అయితే చేసుకుంటున్నారనమాట. మా అమ్మ కూడా అంతే, ఎప్పుడు తినరు, ఎప్పుడో చిన్నప్పుడు తినేవాళ్ళు అనమాట మటను. మళ్ళీ ఏదో చూసిందా సమ్ ఏదో జరిగిందంటే అప్పటి నుంచి తినరు అమ్మ అయితే. ఇంకా ఓన్లీ చికెను ఎగ్ ఇవి రెండే తింటుందన్నమాట మా అమ్మ, మిగతా ఏది కూడా తిందని చెప్పేసి ఇంకా వాళ్ళిద్దరికీ అనమాట ఇది. అండ్ ఇంకా రాత్రి తిరగబాత వేసిన టొమాటో పచ్చడి ఇది కొంచెం డ్రైగా ఉంది కదా, మళ్ళీ ఎక్స్ట్రాగా టూ కేజెస్ వేసామని చెప్పాం కదా పచ్చడి. సో అది కూడా మిక్స్ చేసి మళ్ళీ ఆయిల్ కొంచెం ఎక్కువ వేసిన తర్వాత బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. తర్వాత చూపిస్తానులేండి. ఇంకా ఇదన్నమాట ఈ విధంగా అయితే వంట మా అమ్మాయి ఇక్కడ మా అమ్మ చేస్తూ ఉందన్నమాట ఎగ్ అయితే. సో దాంట్లో దూరిపోయి నేనే చేస్తున్నాను మా అని చెప్పేసి అయితే ఇక్కడ నేను వీడియో షూట్ చేస్తుంటే చెప్తుందనమాట మీకు, ఫ్రెండ్స్ నేనే చేస్తున్నాను ఎగ్ పులుసు అని చెప్పేసి తను మాట్లాడుతుంది అక్కడ. మా అమ్మాయి ఎక్కడ ఫ్రీగా ఉంటుందంటే నా దగ్గర కూడా ఇంత ఫ్రీగా ఉండదు, మా అమ్మ దగ్గర మాత్రం చాలా క్లోజ్గా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఎందుకంటే త్రీ ఫోర్ ఇయర్స్ పుట్టిన అంటే పుట్టిన తొమ్మిది నెలలప్పటి నుంచి ఫోర్ ఇయర్స్ దాకా మా అమ్మ వాళ్ళే పెంచుకున్నారు కదా, ఇక్కడే పెట్టుకొని ఉన్నారు కాబట్టి మా అమ్మకు బాగా కనెక్ట్ అయిపోయింది మా అమ్మాయి. నాకంటే కూడా మా అమ్మనే అమ్మగా ఎక్కువ ఇది చేసుకుంటుంది అనమాట. సో అట్లా. అండ్ ఇంకా నేనైతే కుక్కర్లో తలకాయ కూర అయితే పెడుతూ ఉన్నానండి. సో నేనైతే ఇంకా ఇది చేసేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వాలి. అండ్ ఇంకా పలమనేరులో జాతరలు అంటే ప్రతి చోట ఇప్పుడు జాతరలు జరుగుతూ ఉన్నాయి కదా, సో అలానే పలమనేరులో కూడా వెనస్డే రోజు సిరస అయితే ఉంటుంది, అమ్మవారి గంగమ్మ జాతర అయితే ఉందన్నమాట, తిరుపతి గంగమ్మ జాతర. అండ్ అదే రోజు సిరస రోజు నై రోజే అమ్మవాళ్ళ ఊర్లో కూడా పొంగళ్ళు అనమాట, అంటే రేపు పొంగళ్ళు అనమాట అమ్మవాళ్ళ ఊర్లో. సో దానికోసం అని చెప్పేసి ఇంకా ఈరోజు హౌస్ క్లీనింగ్స్, ఇంకా కొంచెం పర్చేస్ చేయాల్సినవి, ఇంకా మంచి చెడు ఉంటాయి కదండి ఒక పండగ అంటే, సో వాటి కోసం ప్రిపరేషన్స్ అవి చేసుకోవాలి. అండ్ ఇంకోటి ఏమంటే లాస్ట్ ఇయర్ చాలా గ్రాండ్గా చేశారనమాట ఊర్లో. అది నేను ఓల్డ్ ఛానల్ ఉన్నప్పుడు అందులో పెట్టున్నాను. మన పాత సబ్స్క్రైబర్స్ ఎవరు ఉంటే వాళ్ళకి ఐడియా ఉంటుందన్నమాట. చాలా చాలా గ్రాండ్గా చేశారు. సో విలేజ్లో ఏమంటే ప్రతి సంవత్సరం చేయడానికి అమౌంట్ అనేది అంత అడ్జస్ట్ అవ్వదు కాబట్టి త్రీ ఇయర్స్కి ఒకసారి జాతర అయితే చేస్తారనమాట గ్రాండ్గా సెలబ్రేషన్స్. అండ్ లాస్ట్ ఇయర్ బాగా చేశారు కాబట్టి ఈ ఇయర్ అయితే సింపుల్గా పొంగల్ మాత్రం పెట్టుకొని వచ్చేసి జస్ట్ ఒక్కొక్క గుడి దగ్గర ఒక్కొక్క పొట్టేలు కొట్టేసేలాగా అయితే ఇంకా మాట్లాడుకున్నారు. అలాగే ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో కూడా రేపు పొంగల్ అనమాట. సో అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తాయిలేండి, చాలా బాగుంటుంది. సింపుల్గా విలేజెస్లో పొంగల్ పెడుతూ ఉంటారు కదా పండగ చేయలేనప్పుడు అలా అనమాట.
అండ్ మళ్ళీ దాని తర్వాత పలమనేరులో జాతర అయితే ఉంది. అండ్ చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తామన్నమాట. ఈసారి అయితే మంచిగా ప్లాన్ చేసుకున్నాము. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మంచి మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్తో, ఫెస్టివల్ వీడియోస్తో మీ ముందుకైతే నేను వచ్చేస్తాను. అండ్ మీరు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఆ వీడియోస్ అన్నీ కూడా చూసి. అండ్ మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా మీకు అందరినీ చూపిస్తాను, కొత్త సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా పరిచయం చేపిస్తాను, ఓకేనా. ఇంకా నేను కూడా తలకాయ కూర అవి రెడీ చేసేసిన తర్వాత వెళ్ళి స్నానం చేసుకొని అయితే వచ్చేసానండి. ఇంకైతే ఇక్కడ తింటూనమాట. సంగటి అయితే చేసింది అమ్మ, సంగటి చేసేసింది. ఇంకా తలకాయ కూర కదా, నాన్న వాళ్ళు ఏంటంటే సంగటి ఎక్కువగా తింటారనమాట ఇక్కడ. సో అందుకని చెప్పి ఇంకా అమ్మ ఇక్కడ మోస్ట్లీ సంగటే చేస్తూ ఉంటారు. నాకు కూడా ఇష్టం, కాకపోతే బద్ధకం అనమాట చేయాలంటే, అందుకే చెయ్యను నేను, ఎప్పుడో ఒక రోజే చేస్తూ ఉంటాను. సో ఇక్కడైతే అమ్మ రెగ్యులర్గా మూడు పూటల్లో కూడా సంగటే తింటారనమాట. పల్లెటూరులో అలానే కదా ఉంటారు, కష్టపడే వాళ్ళు ఎప్పుడు సంగటే తింటూ ఉంటారు, అందుకే వాళ్ళంత స్ట్రాంగ్గా ఉంటారు అండ్ గట్టిగా కూడా ఉంటారనమాట. సో అట్లయితే ఇంకా నేను మంచిగా తలకాయ కూర అండ్ సంగటి అయితే తినేస్తూ ఉన్నానండి. ఇంకా దాని తర్వాత అయితే ఇక్కడ ప్రియాకి పేర్లు పడిపోయాయి. అంటే ఇంతకు ముందు స్కూల్కి వెళ్ళే కొత్త కొత్తలో ఉండేవన్నమాట, ఆ తర్వాత మళ్ళీ పోయాయి. సడన్గా ఇప్పుడు ఎందుకు పడ్డాయో తెలియదు కానీ ఇంకా విపరీతమైన పేర్లు పడిపోయాయి. పాపం నవ్వక తట్టుకోలేకపోతూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా అమ్మ అయితే ఇక్కడ అంటే ఈపులు అంటారు కదా, అవేవో ఈర్లో ఈపులో ఏదో అంటారు, అవి తెల్ల తెల్లగా పోసేసాయి అన్నమాట. ఇంకా అవన్నీ కూడా తీస్తూ ఉంది అమ్మ అయితే. ఇంకా ఆయిల్ పెట్టేసి దువ్వామంటే మంచిగా వచ్చేస్తాయి అన్నమాట ఉంటే కనుక. ఇక్కడ చూడండి దెయ్యంలాగా యాక్షన్ చేస్తుంది, వీడియో షూట్ చేస్తున్నానని చెప్పేసి. ఇంకా చెప్పాను కదా రేపు ఫెస్టివల్ కోసం అని చెప్పేసి ఇంకా అమ్మ అయితే వెళ్ళి వేపాకు అవన్నీ కూడా కోసుకొచ్చింది. జాతర అంటేనే వేపాకు కదండి. ఇంకా మొక్కుబడి ఉండే వాళ్ళు వేపాకు చీరలు కట్టుకుంటారు. మెయిన్గా అమ్మవారికి వేపాకు అంటే ఇష్టం కాబట్టి ఇంకా గడపలకు వేయడానికి, అలాగే పొంగళ్ళు పెట్టడానికి తీసుకెళ్ళడానికి వాటన్నిటికీ అనమాట ఇది. ఇంకా ఇంట్లో పనులు అయితే చాలా ఉన్నాయండి. అమ్మ ఒకతే అన్ని పనులు చేసుకోలేరు కాబట్టి నేను కూడా కొన్ని కొన్ని పనులు అయితే చిన్న చిన్న పనులన్నీ హెల్ప్ చేస్తున్నాను. అయినా అమ్మ వద్దులే నేను చేసుకుంటానంటుంది. ఏదో మనసు ఒప్పదు కదా, ఖాళీగానే ఉన్నాం కదా అన్నట్లుగా నేనైతే ఒకటి రెండు పనులు అయితే హెల్ప్ చేస్తున్నాను. ఇంకేదైతే మ్యాంగో తురుము పచ్చడి అనమాట ఎండకు పెట్టున్నాము. అండ్ టొమాటో పచ్చడి అయితే ఇంకా కొంచెం యాడ్ చేయాలని చెప్పేసి దాన్ని అయితే పక్కన పెట్టామన్నమాట, ఓకేనా. సో ఇదనమాట. ఇంకా అమ్మ కూడా టౌన్కి వెళ్ళేసి కావాల్సిన పూజా సామాగ్రి సరుకులన్నీ కూడా తీసుకొచ్చేసింది. అండ్ మూడు టెంపుల్స్ దగ్గరికి అయితే పొంగల్ మోస్తామన్నమాట. సో అవన్నీ కూడా మీకు రేపటి వీడియోలో చూపిస్తాను, మిస్ అవ్వకండి ఎవరు కూడాను. సో అండ్ మన ఛానల్లో వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అండ్ మీరు బాగా ఎంజాయ్ చేసే వీడియోస్ తోటి అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు keep watching our channel Rekha cutie nine five three one. And పువ్వులు అయితే చాలా తక్కువ కాస్ట్ ఉన్నాయంట, అందుకని చెప్పేసి కాల్ కేజీ మల్లె పువ్వులు అయితే తీసుకొచ్చిందనమాట, సన్న మల్లెలు. వాటినైతే కట్టాలి. సో ఇంక రోజా పువ్వులు, దేవుడికి పూలు అన్నీ కూడా కొనుక్కొచ్చేసింది అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.